అందరికీ నమస్కారం. మా పాప కెనడాలో ఎంఎస్ చేస్తుంది. తను చదువుతున్న యూనివర్సిటీని ఒకసారి వీడియో తీసి పెట్టమని చాలాసార్లు అడిగాను. టూ ఇయర్స్ తర్వాత రీసెంట్గా పంపించింది. ఆ యూనివర్సిటీని ఎందుకు వీడియో తీసి పంపించమని అన్నాను అంటే, అక్కడ Ambedkar గారి విగ్రహం ఆ యూనివర్సిటీలో ఉంది. అందుకని అక్కడ మన Ambedkar గారి విగ్రహం ఉండటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవటం కోసం నేను వీడియో తీసి పంపించమన్నాను. కాకపోతే ముందుగా కొంచెం కెనడా గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కెనడా విస్తీర్ణం వచ్చేసి మన ఇండియా కన్నా రెండింతలు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఇండియా విస్తీర్ణం వచ్చేసి ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు అయితే, కెనడాది వచ్చేసి తొంభై తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై కిలోమీటర్లు. ఇంకా పాపులేషన్ విషయానికి వస్తే మన తెలంగాణకి దగ్గరగా ఉంటుంది, మూడు కోట్ల తొంభై ఒక్క లక్ష ఏడు వేల నలభై ఆరు. మన తెలంగాణ వచ్చేసి మూడు కోట్ల ఎనభై మూడు లక్షల పదిహేడు వేలు. మన ఒక్క స్టేట్లో ఉన్న జనాభా అక్కడ దేశం అంతటా ఉంటారు. ఇంకా యూనివర్సిటీ విషయానికి వస్తే బ్రిటిష్ కొలంబియా స్టేట్లో వాంకోవర్ అనే సిటీలో, డౌన్ టౌన్ వాంకోవర్ అంటారు. గ్రేటర్ వాంకోవర్ సిటీలో ఈ పబ్లిక్ రీసెర్చ్ యూనివర్సిటీలు మూడు ఉన్నాయి. అతిపెద్ద క్యాంపస్లు మూడు కూడా. వాంకోవర్ సిటీకి పదిహేను కిలోమీటర్ల దూరంలో బర్నాబీ అనే ప్లేస్లో నాలుగు వందల ఇరవై ఎకరాలలో ఈ ప్రధాన ఫస్ట్ క్యాంపస్ ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో స్థాపించారు. దగ్గర దగ్గర యాభై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం ముప్పై వేల మంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటారు. వెయ్యి మందికి పైగా స్టాఫ్ ఉంటారు. ఈ యూనివర్సిటీలోనే మా పాప ఎంఎస్ చేస్తుంది. యూనివర్సిటీ పేరు వచ్చేసి సైమన్ ఫ్రేజర్. కెనడాలో హిందువులు ఎనభై లక్షల మంది ఉంటారు. ఇది హిందూ దేవాలయము, టొరంటోలోనే ఉంది. స్వామి నారాయణ ఆలయం చాలా బాగుంది, చాలా పెద్ద టెంపుల్. ఇంకా Ambedkar విషయానికి వస్తే భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ దాదాసాహెబ్ Ambedkar గారు. ఆయన విగ్రహాలు ప్రపంచం మొత్తం మీద ఇరవై దేశాలలో ఉన్నాయి. రీసెంట్గా అమెరికాలో కూడా మేరీల్యాండ్ అనే ప్రదేశంలో పదమూడు ఎకరాలలో ఒక లైబ్రరీని కట్టారు. దానికి Ambedkar ఇంటర్నేషనల్ సెంటర్ అనే పేరు పెట్టారు. ఇందులో ఆయన సిద్ధాంతాలు ప్రతిబింబించేలా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీతో పంతొమ్మిది అడుగుల విగ్రహాన్ని నిర్మించారు. ఆయన బోధనలు, వ్యాఖ్యలను విస్తరింపజేసే ఉద్దేశంతో సమానత్వము, మానవ హక్కులకు చిహ్నంగా ఆయనని అందరూ గౌరవిస్తారు. అంటరాని వాడి నుండి అభిమానించే స్థాయికి ఎదిగారు Ambedkar. నిజంగా మనమందరం కూడా సంతోషించాల్సిన అవసరం, గర్వించాల్సిన అవసరము. ఇంతమంది ఇన్ని దేశాల్లో మన డాక్టర్ Ambedkar గారిని గౌరవిస్తారు. అలాగే మా పాప చదువుతున్న యూనివర్సిటీలో కూడా సెకండ్ ఫ్లోర్లో అక్కడ లైబ్రరీ ఉంటుంది. ఆ లైబ్రరీకి ముందు మన డాక్టర్ Ambedkar గారి విగ్రహం ఫస్ట్ స్టార్టింగే దర్శనమిస్తుంది. అక్కడ అందరూ ఆయన్ని ఎంతో గౌరవిస్తారు.
నిజంగా మనమందరం చాలా సంతోషించాల్సిన విషయం, చాలా గర్వంగా కూడా ఉంది. నిజంగా ఇన్ని ఇంతమంది ఇన్ని దేశాల్లో మన భారతీయుడిని గుండెల్లో పెట్టుకొని వాళ్ళు ఎంతో ప్రేమిస్తున్నారు, పూజిస్తున్నారు. నిజంగా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు లైవ్లో మా పాప చూపించబోతుంది. ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చి వాళ్ళ యూనివర్సిటీని, వాళ్ళ లైబ్రరీ ముందున్న మన Ambedkar గారిని కూడా లైవ్లో చూపించబోతుంది. మీరందరూ ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చింది. అలాగే నా ఫోర్స్తోని నా కోసం వీడియో తీసింది కాబట్టి నాకు చెప్తున్నట్టుగానే అంతా అమ్మ అమ్మ అదమ్మా ఇదమ్మా అని చెప్తుంది. మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను వీడియోని ఎక్కడా కట్ చేయలేదు. తను పంపించింది పంపించినట్టు మీకు అప్లోడ్ చేశానండి. Thank you.
Hi అమ్మా, ఇప్పుడే యూనివర్సిటీకి వెళ్తున్నాను. బస్ స్టాప్ దగ్గర ఉన్నాను. ఫుల్ ఎండ వస్తుంది. బస్సు కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకో ఫైవ్ మినిట్స్లో బస్సు వస్తుందమ్మా. సో if bus రాకపోతే ఇలా నడుచుకుంటూ ఆ బిల్డింగ్ దాకా నడిస్తే అక్కడ bus station, sky train sky train station ఉంటాయి. అక్కడ దాకా నడవాలి, నడవలేక బస్సు. ఈరోజు ఇంటి నుంచి వస్తుంటే ఇక్కడ బస్సెస్ ఫ్రీగా యాక్సెస్ చేయాలి అంటే, ఫ్రీగా అంటే ఫ్రీగా కాదు, పాస్ తీసుకుంటే కొంచెం తక్కువ పడుతుంది. సో ఆ పాస్ ఒక పెద్ద లారీ వెళ్ళింది. సో ఆ పాస్ స్టూడెంట్గా ఉన్నప్పుడు ఉండింది. స్టూడెంట్ అయిపోయిన తర్వాత తీసుకోవాలి అంటే ఒకవేళ నువ్వు రోజు వెళ్తేనే తీసుకోవడం తీసుకోవడం బెటర్. సో నాకు ఆ పాస్ ఇప్పుడు నేను తీసుకోలేదన్నమాట, నేను వెళ్ళట్లేను కాబట్టి. నా ఫ్రెండ్ మనూకు ఉందన్నమాట ఆ పాస్, తను జాబ్ చేస్తుంది కాబట్టి. నేను బయటికి వస్తుంటే తను పాస్ ఇచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు ఈరోజు, నా పాస్ తీసుకొని వెళ్ళు. నేను తను ఎక్కడికైనా వెళ్తుందేమో లేదు, తనని ఇబ్బంది పెట్టడం అనుకుంటే నేను అడగలేదన్నమాట. బట్ తను అర్థం చేసుకొని ఇచ్చింది. Yeah, I felt so good.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
But yeah, అది చెప్పాలనుకున్నానమ్మా నీకు. సో బస్ కోసం వెయిట్ చేస్తాను. నాతో పాటు ఇంకో అంకుల్ కూడా వెయిట్ చేస్తున్నాడు. సో బస్ ఎక్కే ముందు మళ్ళీ ఈ వీడియో ఆన్ చేస్తాను. మా బస్సులో చాలా బిజీగా ఉంది, అందుకే బస్ ఎక్కిన తర్వాత తీయలేకపోయాను. వచ్చేసాను యూనివర్సిటీకి. ఇదే మా యూనివర్సిటీ. వెళ్ళాలి. నేను స్టార్బక్స్కి వచ్చానమాట కాఫీ తాగుతామని. సో ఇప్పుడు వెళ్దాం.
So what I can do is once Once I get.
So ఇప్పుడు మమ్మీ నేను లైబ్రరీకి వెళ్తున్నాను అనమాట, కూర్చొని చదువుకుందామని. ఇంట్లో చదువుకోలేకపోతున్నాను, నిద్ర వచ్చేస్తుంది, కొంచెం మంచిగా అనిపించట్లేదని ఈరోజు యూనివర్సిటీకి వచ్చాను అనమాట. చాలా పెద్దది యూనివర్సిటీ. టూ ఇయర్స్ నుంచి తీయి అని చెప్పావు, చదువు అయిపోయాక తెస్తున్నాను. I know. So ఇది బస్ లూప్ అనమాట. అక్కడే బస్ ఎక్కే వాళ్ళు ఎక్కుతారు, అక్కడ దిగే వాళ్ళు అక్కడ దిగుతారు. ఈ బుడ్డోడు ఏదో వస్తున్నాడు. లా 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 లా. ఇప్పుడు నీకు ఒక ప్లేస్ చూపిస్తాను అమ్మ. నేను యూనివర్సిటీ లేనప్పుడు ఇక్కడే కూర్చొని ఫ్రెండ్స్తో మాట్లాడేదాన్ని. ఈ ఫౌంటైన్ మంచులో ఇంకా మొత్తం గడ్డగట్టిపోద్ది అనమాట. అక్కడే నా కాన్వకేషన్ జరిగిందన్నమాట. నైట్ టైం భలే అన్ని లైట్స్ వేస్తారనమాట ఇక్కడ. అప్పటిదాకా ఉంటే ఇక్కడ కాలేజ్లో ఈవినింగ్ దాకా చూపిస్తాను అది కూడా. సో లైబ్రరీకి వెళ్ళాక మళ్ళీ ఆన్ చేస్తా వీడియో. Are okay ఉంచుతాను నేను. ఏవో డిస్కషన్స్ జరుగుతున్నాయి. నా వాయిస్ నీకు వినిపిస్తుందో లేదో అమ్మా, ఈ వీడియో కూడా నా వాయిస్ వినిపించట్లేదని ఒప్పుకోవేమో. ఈసారి వాయిస్ వినపడకపోతే నువ్వే వాయిస్ యాడ్ చేసేసి అమ్మా ప్లీజ్. ఇలా ఆటోమేటిక్ డోర్స్ అనమాట. సో ఇది లైబ్రరీ అనమాట. బేసిక్గా లైబ్రరీ సెవెన్ ఫ్లోర్స్ అనమాట ఈ లైబ్రరీ.
ఫస్ట్ ఫ్లోర్ ఏమో పార్కింగ్ ఉంటుంది అనుకుంటా. సో నో పార్కింగ్ కాదు, ల్యామ్ ఓవర్సీస్ అండ్ జర్నల్స్ ఉంటాయి అక్కడ. సో బేసిక్గా సెవెన్ ఫ్లోర్స్. ఇక్కడ నీకు ఇంకొకటి చూపిస్తామ్మా. సో Ambedkar గారి బొమ్మ ఇక్కడ ఉంది. సో మనం ఇక్కడ కూర్చొని ఇప్పుడు చదువుకుంటాము. సరే అమ్మా, మరి చదువుకుంటాను, మరి ఈవినింగ్ కాల్ చేస్తాను. బాయ్.